నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీకోసం కొన్ని మంచి చిట్కాలు చెప్పబోతున్నానండి. వంటింటి చిట్కాలు ప్రతి ఒక్కళ్ళకి, మన ఆడవాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు మనకి శనగపిండి అనేది తెచ్చిపెట్టుకుంటాము, చాలా సర్వసాధారణంగా అది పురుగు పట్టేస్తుందండి. అలా కాకుండా ఉండాలంటే మీరు డబ్బాలో స్టోర్ చేసుకో ముందు ఆ డబ్బాలో అడుగు భాగాన ఒక బిర్యానీ ఆకు వేయండి. ఆ తర్వాత బిర్యానీ ఆకు వేసిన తర్వాత శనగపిండి వేసేసుకుని ఆ పైన మళ్ళీ బిర్యానీ ఆకులు, మధ్యలో కూడా బిర్యానీ ఆకు పెట్టేసేసుకోండి. అలా స్టోర్ చేసుకున్నారంటే పురుగు పట్టదండి. మూత పెట్టేసుకున్న తర్వాత మీరైతే ఇక్కడ తడి చేతులు కూడా పెట్టకూడదండి. తడి చేతులు పెట్టినా కూడా త్వరగా మనకి పురుగు పట్టేస్తుంది అనమాట. ఈ విధంగా మళ్ళీ అన్నీ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోలేం కదా, ప్రతి ఒక్కటి మనం ఫ్రిడ్జ్లో పెట్టాలంటే ప్లేస్ సరిపోదు. అందుకే మనం ఈ విధంగా బిర్యానీ ఆకు కానీ వేసి పెట్టుకున్నారంటే పురుగు పట్టనే పట్టదండి. మీకు ఒకసారి ఈ చిట్కాని ట్రై చేసి చూడండి, మీకు మీ అందరికీ ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. మరో చిట్కా ఏంటంటే ఇక్కడ మనం చింతపండు అనేది తీసుకుంటామండి. చింతపండు కూడా మనకి పాడైనట్టుగా పూసి పట్టినట్టుగా ఉంటుంది. ఒక్కోసారి చిన్నగా తెల్ల పురుగు కూడా పడుతుందండి. మీరు లోపల విత్తనాల దగ్గర తీసిన దగ్గర కానీ అట్లా తీసిన ఓపెన్ చేసి చూసారంటే పురుగు అనేది ఉంటుందన్నమాట. ఆ విధంగా లేకుండా ఉండడానికి చింతపండు నిల్వ ఉంచుకునే డబ్బాలో మీరు ఎండుమిర్చి కట్ చేసుకుని విత్తనాలన్నీ తీసి పెట్టుకోండి. ఆ విత్తనాలన్నీ ఆ డబ్బాకి అడుగును వేసేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చి కూడా తుంచుకొని అందులో వేసేసుకోండి ఆ డబ్బాలో. ఆ తర్వాత చింతపండు అనేది వేసేసుకోండి. చింతపండు పైన కూడా కొన్ని ఎండుమిర్చి విత్తనాలు కూడా వేసేసుకోవాలన్నమాట. విత్తనాలు అలాగే కొన్ని ఎండుమిర్చి ముక్కలు కూడా వేసేసుకున్నారంటే చింతపండు అనేది పాడవదండి. మీరు స్టోర్ చేసుకోవచ్చండి తడి తగలకుండా. ఇకపోతే మంచి సూపర్ చిట్కా అండి ఇదైతే. ఇలాంటి బ్యాగ్స్ అనేది మనకి ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయండి, పడేస్తూ ఉంటాము, అస్సలు పారేయద్దండి. ఎందుకు పడేసానా అనుకుంటారు మీరు నేను ఈ చిట్కా చెప్పిన తర్వాత. ఇలాంటి బ్యాగ్స్ అనేవి మనకి ఫ్రూట్స్ కొన్నప్పుడు అలాగే వెజిటేబుల్స్ కొన్నప్పుడు మనకు వస్తాయన్నమాట. మనం అవన్నీ వాడేసేసుకున్న తర్వాత ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ వాడుకున్న తర్వాత ఈ బ్యాగ్స్ అనేవి అవసరం లేదులే అని బయట పడేస్తామండి మనం. అలా చేయకండి. ఇక్కడ సూపర్ చిట్కా చెప్తున్నాను చూసుకోండి మీరు. ఇలాంటివి మీ దగ్గర ఉన్నవన్నీ ఒక దగ్గర ఒక పక్కన పెట్టుకొని దాచిపెట్టుకోండి. ఇప్పుడు రెండు కానీ లేదంటే మూడు నాలుగు కానీ అలా తీసేసుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి. బాగా మడత పెట్టేసేసుకోవాలి. రెండు కానీ మూడు కానీ మడత పెట్టుకుని లాస్ట్లో ఒక బ్యాగ్లో లోపలికి పెట్టేసేయాలన్నమాట. మడత పెట్టుకున్న వాటిని ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా రోల్ చేసుకొని మీకు వీలైనట్టుగా మడత పెట్టేసుకొని రోల్ చేసేసుకొని ఆ చివర ఈ చివర ఊడిపోకుండా మడత పెట్టేసుకోవాలన్నమాట. ముడేసేసుకోవాలండి గట్టిగా. ముడేసుకున్నారంటే ఇక్కడ మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక స్క్రబ్బర్ లాగా కనపడుతుంది కదా, స్క్రబ్బరేనండి. అవును, ఈ స్క్రబ్బర్ని మనము అంట్లు తోముకోవడానికి వాడుకోవచ్చు అనమాట. చాలా మనకి ఎంత ఖర్చు మిగిలితే అంత మంచిది అనుకుంటాం కదా అండి, మధ్యతరగతి ఫ్యామిలీ అంతా కూడా ఇలా అంట్లు తోముకోవడానికి మనం వాడుకోవచ్చు అనమాట. మనం బయట కొన కొనాల్సిన అవసరం ఉండదు. ఇలాంటివన్నీ ఉంచిపెట్టుకోండి. ఇది మనకి నురుగు కూడా బాగా వస్తుంది అనమాట. అంట్లు తోమేటప్పుడు ఫోమ్ కూడా బాగా వస్తుంది. సోప్ సోప్ తీసుకొని తోమేటప్పుడు ఇలాంటి తీసి పెట్టుకొని మీరు పాడేయకుండా పక్కన పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని చక్కగా మడత పెట్టుకొని ఈ విధంగా అంట్లు తోముకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. మీ అందరికీ ఈ చిట్కా నచ్చుతుందండి, ఖచ్చితంగా ట్రై చేసి మీ కామెంట్స్లో నాకు మీ అభిప్రాయాన్ని తెలియచెప్పండి. Thank you.